అరే చేయండి రా, దవ చేయండి రా, ఎందుకంటే చేస్తారు? గోపాల్ ఏం ఆయన తోలుకొచ్చినాడు చెప్పాలి కదా.
చతుర్వేదంతో కూడినటువంటి 83వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవం జూలై 20వ తారీఖు నుంచి జూలై 21వ తారీఖు వరకు, 20వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు 15 రోజుల పాటు మహాయాగాన్ని సంకల్పించడం జరిగింది. అందరూ కూడా భక్తులు విశేషంగా ఉండబడేటువంటి కార్యకర్తల సహాయ సహకారాలతో ఈ మహాయాగం జరుగుతుంది. ప్రత్యేకించి విశ్వశాంతిని ఆకాంక్షించి ఈ యాగం జరుగుతుంది. ముఖ్యంగా అతివృష్టి అనావృష్టి కాకుండా, అలాగే ప్రకృతి వైపరీత్యాలని సమతుల్యత చేయడానికి, అలాగే పాడి పంటలు అభివృద్ధి చేయడానికి ఈ యొక్క మహాయాగాన్ని చేయడం జరుగుతుంది. విద్యాభివృద్ధి, ధనాభివృద్ధి, శారీరక మానసిక దౌర్బల్యాలు తొలగి ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు అభివృద్ధి చెందాలని మహాయాగం చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ మహాయాగంలో పాల్గొని ఉచితంగా పాల్గొవచ్చు. ఉదయం ఇందులో కుంకుమార్చనలు విశేషంగా, అలాగే బిల్వార్చనలు, రుద్రాభిషేకాలు, తులసి అర్చనలు, విష్ణుమూర్తికి, అలాగే కుంకుమార్చనలు. ఇవి కాకుండా రోజు కూడా విశేషమైనటువంటి బయట వారు కూడా పాల్గొనేటట్టు గణపతి హోమాలు, అలాగే సుదర్శన హోమాలు, సుబ్రహ్మణ్య హోమాలు, హనుమత్ హోమాలు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి వారి కష్టాలు తీరేటట్టు హోమాలు జరుగుతాయి. అందులో కూడా పాల్గొవచ్చు. అలాగే కళ్యాణాలు కూడా ఇందులో ఉంటాయి. సీతారామ కళ్యాణం, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం, ఉమామహేశ్వర స్వామి కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం, రాధాకృష్ణ కళ్యాణం ఇత్యాది కళ్యాణాలు ఉంటాయి. అలాగే లక్ష దీపోత్సవం ఉంటుంది, కోటి బిల్వార్చన ఉంటుంది, అలాగే లక్ష కోటి కుంకుమార్చన ఉంటుంది, కోటి బిల్వదళార్చన ఉంటుంది, కోటి తులసిదళార్చన ఉంటుంది. ఇందులో విశేషంగా భక్తులు పాల్గొని వారి వారి యొక్క కామ్యాలు తీర్చుకొని, అలాగే వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఉదయం అల్పాహార విందు, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, సాయంత్రం కూడా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమం పాల్గొని తరించాలని కోరుకుంటూ, అలాగే వారికి తగినటువంటి దాన ధన శారీరక మానసిక సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ.